అస్సాంలోని బ్రహ్మపుత్ర నదికి ఆనుకుని ఉన్న ఒక చిన్న గ్రామం చిరాంగ్. అక్కడకు వచ్చిన ప్రతి కొత్త మనిషి ఒకటే మాట చెబుతాడు. ఇక్కడ ఏదో ఉంది. నిద్రలేని రాత్రులు, మూసివేసిన తలుపులు తడతేలా తెరుచుకోవడం. ఈ ఒకరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన ఆర్కియాలజీ విద్యార్థి అభయ్ ఆ గ్రామంలో పురాతన శివాలయం తవ్వకాలు చేయడానికి వచ్చాడు. అతనికి స్థానికులు ఒక హెచ్చరిక ఇచ్చారు. సాయంత్రం ఐదు తరువాత బయటకు రావద్దు, ముఖ్యంగా మటియా భూతం వచ్చిన చోటికి అయితే అసలే వద్దు. ఏ అభయ్ నవ్వి కొట్టేశాడు. మొదటి రెండు రోజులు శాంతిగా గడిచాయి. మూడో రోజు రాత్రి మాత్రం వింతలు మొదలయ్యాయి. ఒక చెక్క చప్పుడు, నిద్రలేని చెంపల చలనం. ఆ శివాలయం వెనుక ఉన్న ఓ పురాతన తూర్పు ద్వారం వద్ద అభయ్ ఒక పాత మందిరం తవ్వాడు. అందులోంచి ఒక మహిళా విగ్రహం బయటపడింది. ముఖం లేదు, కళ్ళ దగ్గర రక్తపు మచ్చలు. రాత్రి పన్నెండు గంటలకి అతడి టెంట్ బయట ఎవరో నడిచే శబ్దం. అభయ్ అభయ్ అంటూ ఎవరో పిలుస్తున్నారు. బయటికి వచ్చి చూశాడు. ఎవరూ లేరు. కానీ కొంచెం దూరంలో ఓ సడన్ ఫ్లాష్. ఓ తెల్లని జాతి పంజాబీతో మెరుస్తున్న కళ్లతో ఓ మహిళ కనిపించింది. అదే జోకిని. అభయ్ పరిగెత్తుకుంటూ టెంటుకి చేరినప్పటికీ ఆ రాత్రి అతడి శరీరం ఉలికిపడిపోయింది. ఉదయానికల్లా అతడి చేతిపైన ఏదో గుర్తు. ఐదు వేల సంవత్సరాల క్రితం అస్సాంలో శపించబడ్డ ఒక పూజారి ముద్ర. ఆ ముద్రను కలిగిన వాళ్లను ఉనైష్ హోటియా వెంబడిస్తుంది. చివరి రోజు రాత్రి అభయ్ టెంటులో నిద్రపోతున్నప్పుడు తన దేహం పక్కనే ఏదో భయంకరమైన శ్వాస వినిపించింది. మెల్లగా కళ్ళు తెరిచి చూసినప్పుడు అతడి ముఖానికి కేవలం రెండు అంగుళాల దూరంలో ఓ మట్టితో తయారైన ముఖం, కళ్ళలో నిప్పు, నోటిలో మంత్రం. అది మటియా భూతం, మట్టిల్లో నుంచే పుట్టిన ఆత్మ. వెంటనే ఆ గ్రామం మీద పగలు కూడా అంధకారం నిండిపోయింది. అభయ్ ఎవరికీ కనిపించలేదు. స్థానికులు చెబుతారు, అభయ్ ఇప్పుడు కూడా ఆ శివాలయం వెనక ఉండే మట్టి లోపలే ఉన్నాడు. ప్రతి సంవత్సరం ఆ రోజు మే తొమ్మిదిన రాత్రి అభయ్ పేరు పేరిట ఎవరో ఒకరు మాయమవుతారు. ఏ.
ఒక ఊరిలో రామయ్య అనే బడుగు రైతు ఉండేవాడు. చదువు పెద్దగా రాలేదు, కానీ మంచి మనసున్నవాడు. ఎవరికన్నా సహాయం కావాలంటే వెంటనే తోచినంత చేస్తాడు. ఊరి పెద్దలందరూ అతన్ని పెద్దమనిషి అని గౌరవంగా పిలిచేవాళ్ళు. ఒకసారి గ్రామానికి కొత్తగా వచ్చిన ఆఫీసర్ ఊర్లో ఏ మనిషిని ముందు కలవాలి అని ఆలోచిస్తూ అందరూ చెప్పినట్లు రామయ్య వద్దకొచ్చాడు. రామయ్య అతన్ని ఆదరిస్తూ ఊరి పరిస్థితులు వివరించాడు. ఆఫీసర్ ఆశ్చర్యపోయాడు. ఇలాంటి మంచి మనసున్నవాడు చదువుకోకపోయినా అందరికీ మార్గదర్శకుల్లా ఉన్నాడని. ఆ రోజు నుంచి ఆఫీసర్ ప్రతి నిర్ణయం తీసుకోవాలంటే రామయ్య సలహా తీసేవాడు. ఒక మంచి మనసుతో కూడిన వ్యక్తి పెద్ద చదువులు లేకపోయినా సామాజికంగా.
నర్సాపురం గ్రామం శాంతంగా ఉంటుంది. కానీ గ్రామ శివారులో ఉన్న పాత డోర్స్లో ఎవరు వెళ్లరు. అది ఒక పాత కవాలి గొలుసు తాళం వేసిన గది. ఎప్పటినుంచో మూసి ఉంది. అక్కడ ఎవరైనా రాత్రి దాటితే వెనక్కి తిరిగి రారు అని ఊరు చెబుతుంది.
రవి అనే యువకుడు సాహసాన్ని ప్రేమించేవాడు. అతనికి అలాంటి కథల మీద నమ్మకం ఉండదు. ఒకరోజు రాత్రి అతని స్నేహితులతో దోస్తులకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. భయపడదు, ఇవన్నీ పంచతంత్ర కథలే అన్నాడు అతను. గడియారం పన్నెండు అవుతుండగా వారు ఆ పాత డోర్స్ని తెరిచారు. లోపల అంతా చీకటి, పచ్చిగా పడ్డ గోడలు, నేల మీద రక్తపు మరకలుగా కనిపించింది. ఒక్కసారిగా తలుపు స్వయంగా మూసుకుంది. వెలుపలికి వెళ్లే మార్గం కట్. అందరూ భయంతో ఊపిరాడకుండా నిలబడ్డారు. అదే సమయంలో గదిలో ఓ చల్లటి గాలిలో ఒక వింత శబ్దం వినిపించింది. నువ్వు ఎందుకొచ్చావ్? నన్ను మళ్లీ బాధించడానికి అని ఓ స్త్రీ స్వరం అడిగింది. రవి గళం కడగొట్టుకుంటూ ఇదంతా కలే ఉంటుంది అన్నాడు. కాని వెనకాల అతని స్నేహితుడు అరుస్తూ కింద పడ్డాడు. అతని చర్మం నలుపు మారిపోయి కళ్ళు తెల్లగా మారిపోయాయి. ఒక్కొక్కరిని ఆ ఆత్మ దరిచేరి భయంకరమైన శాపంతో మాయ చేసింది. చివరికి రవి ఒక్కడే మిగిలాడు. ఆయన క్షమాపణ కోరాడు. కవాలి తలుపు దగ్గర నిమజ్జనం చేశాడు. ఆ ఆత్మ పలికింది, ఈ గదిలో నన్ను బతికనివ్వలేదు, కనీసం మరణంలో శాంతినివ్వు. వెంటనే తలుపు తెరుచుకుంది. రవి బయటకు పరిగెత్తాడు. కానీ నాకెవరు నమ్మలేదు. అతని కళ్ళలో ఆ గదిలో జరిగిన హార ప్రతిబింబమవుతూనే ఉంది. ఇప్పటికీ ఆ గదిలో ఒక గొలుసు తాళం వేలాడుతుంది. ఆ గొలుసు ఒకదాన్ని వెంబడిస్తూ మరొకరిని లాక్కుంటుంది.